కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు విఫలం అయ్యారని, కమిటీలతో కాలయాపన చేయొద్దు అని, కార్మికులకు నష్టం చేయవద్దని రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి కోరారు. గోదావరిఖని శ్రామిక భవన్లో Singareni collieries employees union C I T U రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ, సింగరేణిలో సుదీర్ఘకాలం తర్వాత గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలతోటి స్ట్రక్చర్ సమావేశాలు జరిగినప్పటికీ ఇప్పటి వరకు ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదని, మరికొన్ని సమస్యలు పరిష్కారం కోసం కమిటీలు వేస్తామని చెప్పి కమిటీల పేరుతో కాలయాపన చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసులు తదితర సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. All India Coal Workers Federation C I T U పదకొండవ మహాసభలు జార్ఖండ్ రాష్ట్రంలోని రాంచీలో మార్చి ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు జరుగుతున్నాయని, ఈ మహాసభల్లో పాల్గొనేందుకు సింగరేణి నుండి ముప్పై మంది డెలిగేషన్గా వెళ్తున్నామని, సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఈ మహాసభలో పూర్తి స్థాయిలో చర్చిస్తామని అన్నారు. సొంతటి పథకం అమలు, అలవెన్సులపై IT మాఫీ, పెన్షన్ డెసిగ్నేషన్లో మార్పు, బొగ్గు బ్లాక్ల ప్రైవేటీకరణ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలపై ఈ మూడు రోజుల్లో జరుగుతున్న మహాసభలో పూర్తి స్థాయిలో చర్చించి రానున్న మూడు సంవత్సరాలకు పోరాటాలు రూపుదిద్దుకుని కొత్త నాయకత్వాన్ని ఎన్నుకోవడం జరుగుతుందన్నారు.
అన్ని కమిటీల పేరుతోటి కాలయాపన చేసే కార్యక్రమాలే తప్ప వెంటనే సత్వరే సమస్య పరిష్కరించే ఒక్క డిమాండ్ కూడా లేదు. అందుకనే సమస్యల కోసం పోరాటం చేయాలని చెప్పి కార్మిక వర్గం అంతా కూడా సిఐటియుపై ఎదురు చూస్తూ ఉంది. కానీ ఏఐటీసీ, ఐఎన్టీయూసీ రెండు కార్మిక సంఘాలు బాయిల మీద మీటింగ్ పెట్టి అన్నీ సాధించినట్టు చెప్తా ఉన్నారు. సింగరేణి కార్మికుల సొంతింటి కల అనేది ఇవాళ ప్రధాన అంశంగా ఉంది. అట్లనే పెరిగిన ఇన్కమ్ ట్యాక్స్, బినామీ పేర్లు, ప్రైవేటీకరణ, ఇంకా చిన్న చిన్న సమస్యలు ఎన్నో ఉన్నప్పటికీ ఈ ప్రధానమైన సమస్యల పరిష్కారం కోసం కమిటీలు వేసామని చెప్తా ఉన్నారు. కానీ ఆ కమిటీలో ఎవరున్నారు, కమిటీ విధి విధానాలు ఏంటిది, ఆ కమిటీలో ఎవరితోటి కమిటీ ఎన్నుకోబడదో చెప్తే బాగుండేది. లేదా ఈ కమిటీ ఎన్ని రోజుల వరకు రిపోర్ట్ ఇస్తుంది అనేది రాసుకుంటే బాగుంటుంది. ఉట్టినే కమిటీ వేసుకుంటాం అంటే ఇట్లాంటి కమిటీలు గతంలో చాలా కమిటీలు వేసాం. ఐదు సంఘాలతోటి ఆరు సంఘాలతోటి కమిటీలు వేసి సమ్మె చేసిన సందర్భాలు కమిటీలు పడ్డాయి. ఇంతవరకు రిపోర్ట్ రాలేదు, సమస్య పరిష్కరించబడలేదు. కాబట్టి మీరు దయచేసి యాజమాన్యం, గెలిచిన సంఘాలు మీరు ఈ అదే పద్ధతి అనుకుంటే మరొక పోరాటానికి సిద్ధం ఒక తప్పదు. సింగరేణి కార్మికుల ఖచ్చితంగా సంతింటి కల నెరవేర్చడం కోసం మనం అందరం శాయశక్తులా కృషి చేయాలి. ప్రభుత్వం యాజమాన్యం దగ్గర అందరం కలుపుకొని సరే ఉద్యమం చేసి సాధించాలి. ప్రతి ఏరియాలో ప్రతి కంపెనీకి క్వార్టర్లు అంటే సొంత ఇళ్ళు ఉన్నాయి. సింగరేణి కార్మికులు మాత్రమే ఇంకా చిన్న చిన్న ఇళ్లలో మగ్గుతాండ్రు.
రిటైర్డ్ అయిన తర్వాత లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటే మళ్ళా ఏం లేని పరిస్థితి సింగరేణి కార్మికులు దిగిపోయిన తర్వాత ఉంటుంది. అందుకనే కార్మికుడు సర్వీసులు ఉన్నప్పుడే ప్రతి కార్మికుడికి సంతిలు నెరవేరడం కోసం మనం అందరం కృషి చేయాలి. అందులో అగ్రభాగాన సిఐటి ఉంది. కమిటీలు ఏవి రిపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కమిటీలకు ఇవ్వాల్సిన రిపోర్ట్ అంతా మా దగ్గర ఉంది. సింగరేణి వ్యాప్తంగా సర్వే చేసినాం. ఎన్ని క్వార్టర్లు ఖాళీగా ఉన్నాయి, ఎంతమంది కార్మికులు ఉన్నారు, ఎంత భూమి ఖాళీగా ఉంది, ఎక్కడెక్కడ ఇల్లీగల్ అవుతున్నాయి, ఇవంతా సమాచారం కూడా సిఐటి దగ్గర ఉంది. మాకు మిమ్మల్ని మమ్మల్ని అడగడం ద్వారా మీకు ఏమన్నా ఇబ్బంది అనుకుంటే మేము ఇప్పటికే డైరెక్టర్లకు, చైర్మన్కి, ప్రభుత్వానికి అందరికీ ఇచ్చినాం, అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చినాం. ఇంకా మీరు కొత్తగా సర్వే చేసి కమిటీ ద్వారా సర్వే చేసి ప్రభుత్వానికి యాజమాన్యానికి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. అందుకనే వెంటనే మీరు సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం దగ్గర ఒత్తిడి తీసుకురా చెప్పి కోరుతా ఉన్నాం. గోదావరికనే కాదు, అన్ని ఏరియాలలో అక్కడక్కడ ఫిల్టర్ బెడ్లు కడుతున్నప్పటికీ అవి ఇంకా పూర్తి అవ్వలేదు. నివాస ప్రాంతాల్లో మోరీలు మంచి లేవు, మంచిలు మంచి లేవు. ఒకవేళ ట్యాంకులు ఉంటే ట్యాంకుల మూతలు లేవు, బోర్వెల్స్ లేవు. నీళ్ళు తక్కువ వస్తున్నప్పుడు ఎక్కడ పట్టుకుందామంటే ఊళ్ళలో ఉన్న ఖాళీలు వేసిన బోర్వెలన్నీ ఫెయిల్ అయిపోయినాయి. అంటే అన్ని సమస్యలు కూడా ఇలా నివాస ప్రాంతాలు వస్తున్నాయి. మెయిన్గా హాస్పిటల్ హాస్పిటల్ పరిస్థితి చాలా సింగరేణి వ్యాప్తంగా అసలు మంచి డాక్టర్స్ ఎవరూ లేరు. ఈ మధ్యకాలంలో న్యూరో ప్రాబ్లమ్స్ కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే డాక్టర్స్ లేకపోవటం వల్ల మీరు ఎక్కడికి రిఫర్ చేసినా మార్గ మధ్యంలో చనిపోయే పరిస్థితి వస్తుంది. మైండ్ల నుంచి తీసుకొచ్చేప్పుడే చనిపోతున్నారు. అందుకనే ఖచ్చితంగా మన హాస్పిటల్లో అందరూ స్పెషలిస్ట్ డాక్టర్లను వెంటనే యాజమాన్యం రిక్రూట్ చేసుకోవడం కోసం సన్నద్ధం చేయాలి. అదే సందర్భంలో మళ్ళీ కొత్తగా రెండు వేల ఇరవై స్కూల్ స్టార్ట్ కావడానికి ఇంకో నెల రెండు నెలల టైం ఉంది. మేము అందరూ కూడా సెంట్రల్ సిలబస్తో స్కూల్ పెడతామని వాగ్దానం చేసినాం. యాజమాన్యం కూడా హామీ ఇచ్చింది. మరి కొత్త పిల్లలు ఇరవై ఇరవై ఐదు వేల మంది కొత్త పిల్లలు వచ్చిండ్రు. ఆ పిల్లలకు కొత్తగా చిన్న చిన్న పిల్లలు ఇలా స్కూల్ పోవడానికి తయారైనరు. వాళ్ళు ఇంకా మేనమామల ఇంటికాడ, అమ్మమ్మల ఇంటికాడ, నానమ్మల ఇంటికాడ చదువుకునే దుస్థితి రావద్దని, అందుకనే ప్రతి ప్రాంతంలో ఒక సెంట్రల్ సిలబస్ తోటి స్కూల్ ఏర్పాటు చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి మేదరి సారయ్య, ఆరేపల్లి రాజమౌళి, తోట నరహరిరావు, ఎస్కే గౌస్, మంగళ శివరాం రెడ్డి పాల్గొన్నారు.